నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి ఈరోజు కూడా మీకు ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే తీసుకొని వచ్చిన. చూస్తూ ఉన్నాం గత 3 రోజుల నుంచి కూడా మొత్తం పార్లమెంట్ ఎన్నికల సరళికి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ అయితేనేంది, లేకపోతే పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ అయితేనేంది, ఎంత ఆసక్తికరంగా ఉన్నాయో, లేకపోతే ఎగ్జిట్ పోల్స్ చూసి ఎంతమంది ఎగ్జైట్గా ఫీల్ అయినరు అన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. గత 3 రోజుల నుంచి అయితే ప్రస్తుతం నడుస్తున్నదంతా ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ల యొక్క చర్చ. ఈ నేపథ్యంలో కూడా రేపటితో అయితే రిలీజ్ ఫలితాలు బయటికి రాబోతున్నాయి, ఈ ఎగ్జిట్ పోల్స్లకు తెరబడబోతున్నాయి, లేకపోతే ఈ ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పబోతున్నాయి, ఏం కథ ఏం కార్ఖానా, దాంట్లో చెప్పిన దాంట్లో నిజాలు ఎంత అబద్ధాలు ఎంత తేలబోతున్నాయి. కానీ ఈ సందర్భంలో మాత్రం నేను మీకు ఇదే చెప్తున్నా కదా, ఎగ్జిట్ పోల్స్లో ఎగ్జైట్ సర్వే అంటే ఊరందరికీ ఒక మాట చెప్తుంటే ఒక్కరు మాత్రం ఒక మాట చెప్తారు చూసినావా, అది అవుతుందా కాదా అనేది పక్కన పెడితే, కానీ ఒక్క సర్వే సంస్థ మాత్రం ఏది అసలు ఏమాత్రం సంబంధం లేకుండా ఈరోజు పార్టీ వాళ్ళు ఏదైతే పార్టీకి వాళ్ళు ఇచ్చిన అనుకూలంగా ఇచ్చిన సీట్లు చూస్తే ఆ పార్టీ సర్వే చేసుకున్నా కూడా అసలు అంతగానో రానంత విధంగా ఒక సంస్థ మాత్రం మనకు ఎగ్జిట్ పోల్స్ చాలా డిఫరెంట్గా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో బాగా చర్చ నడుస్తూ ఉంది. దాని మీద మనం ఒక చర్చ పెడదాం. దాని మీద కూడా ఒకసారి అసలు ఏంది వాళ్ళు ఏమి ఇచ్చిర్రు, అసలు దాంట్లో అనీవెన్గా ఏముంది, లేకపోతే ప్రజా మొత్తం తిరిగి చేసిండ్రా, లేకపోతే ప్రజల్లో వెళ్ళి చేసిండ్రా, లేకపోతే వాళ్ళు అసలు వాళ్ళ సంస్థ క్రెడిబిలిటీ ఏంటి, ఆ సంస్థ అసలు ఎప్పటి నుంచి సర్వేలు చేస్తున్నారు దాని మీద కూడా మనం కూలంకషంగా కొంచెం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు అంతకంటే ముందు ఒకసారి వెళ్దాం, ఒకసారి సోషల్ మీడియాలోకి వెళ్తే రైట్ సిప్యాక్ ఇది మనం చూస్తూనే ఉన్నాం గత 3 రోజుల నుంచి కూడా ఎంత ట్రోల్కి గురవుతుందో, లేకపోతే సోషల్ మీడియాలో కానీ ఇటు వాట్సాప్లో కానీ లేకపోతే విపరీతమైన ట్రోల్స్ గురవుతుంది. దాంట్లో ఈ సిప్యాక్ అనే ఒక సివిక్ పోల్స్ అనాలిసిస్ కమిటీ అని చెప్పేసి ఒకటి ఇస్తా ఉన్నమాట. దీనికి ఏంటంటే వీళ్ళు చేసింది ఏంటంటే ఈ మధ్యకాలంలో అంటే ఈ ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత చాలామంది చాలా ఎగ్జిట్ పోల్స్ సంబంధించి కూడా bjp గణనీయంగా బలపడతా ఉంది, లేకపోతే అధికారంలో ఉన్న congress కు కొన్ని సీట్లు వస్తూ ఉంటాయి, లేకపోతే అన్ని వేరియస్గా ఇచ్చుకుంటూ వచ్చిన నేపథ్యంలో. కానీ అనూహ్యంగా వీళ్ళు ఏం చేసిందంటే బీఆర్ఎస్ పార్టీకి 11 నుంచి 12 స్థానాల్లో పార్లమెంటు స్థానాల్లో జయకేతనం ఎగరైపోతుంది అని దాని మీద ఈ సిప్యాక్ వాళ్ళు ఒక సర్వే పెట్టారనమాట. వాళ్ళు అంటే వాళ్ళు ఎప్పటి నుంచో కూడా ఇదే టోటల్గా కూడా ఎగ్జిట్ పోల్కి సంబంధించిన దాంట్లోనే వాళ్ళు పార్టీ వైజ్ exit poll సంబంధించిన చేసుకుంటూ వస్తారు. వారణాసి చేసిండ్రు ఇక్కడ, తర్వాత బీఆర్ఎస్కు 11 సీట్లు, ఆ సంస్థ షాకింగ్ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి కూడా కొంచెం వేస్తున్నారు. దానికి సంబంధించిన మనం ఒకసారి చూద్దాం అసలు ఏమి ఇచ్చిర్రు వీళ్ళు, ఏం పెట్టినారు దాని మీద ఒక క్రైటీరియా తీసుకుంటే సికింద్రాబాద్ అంటే కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ అయితే చేసిండ్రు. దానికి సంబంధించి ఒక వీడియో బయట కూడా రిలీజ్ చేసిండ్రు. అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఫ్యాన్ ప్రభంజనం, అసెంబ్లీకి 150 స్థానాలు సీట్స్, లోక్సభలో 18 సీట్లు కైవసం చేసుకుంటున్న వైఎస్ఆర్సీపీ. ఓకే, ఇది ఆంధ్రాకి సంబంధించిన కూడా కొన్ని చెప్పినట్టుగా ఈ సివిక్ పోల్ తెలుస్తూ ఉంది. దీంతో పాటు ఒక్కసారి మనం ఎగ్జిట్ పోల్స్ డేట్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అంటే వాళ్ళు ఏమి ఇచ్చారు అన్న దాని మీద కూడా మనకు క్లారిటీ ఉంటే తెలుస్తుంది. అదే వాళ్ళు కూడా దానికి ఒక వివరణ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. అందరి దారి వేరవచ్చు ఒప్పుకుంటాను, కానీ ఈ ఒక్కడే సైన్యంతో ముందుకు వెళ్ళిన బాటలో చెప్పేది నిజం అవుతుంది, మేము రెడీ, నిజమైన నాడు నిజం ఒప్పుకోవడానికి మీరు రెడీనా అని చెప్పేసి కూడా ఒక వాళ్ళు సవాళ్ళు కూడా విసురుతా ఉన్నారు. జూన్ 1న ఫస్ట్ exit poll ఈవినింగ్. ఇది అసలు టోటల్ దీనికి ఈరోజు ఈ సి ప్యాక్ అనే దాన్ని లేకపోతే సివిక్ ప్యాక్ అనే దాని మీద ఒక సంస్థ ఇచ్చినటువంటి ఈ ఏదైతే ఎగ్జిట్ పోల్స్లో చాలా ట్రోల్కు గురవుతున్న ఏంటంటే ఈ సర్వే, ఈ Telangana Lok Sabha election exit poll సంబంధించిన దాంట్లో ఏ రోజు వేసిండు ట్వీటు? జూన్ 1వ తారీఖు వేసిండు, అందరి లెక్క ఒకటేసారి వేసిండు. దీంట్లో ఏం చేసిండంటే బీఆర్ఎస్ పార్టీకి 11 సీట్లు గెలుస్తుందని చెప్పేసి దాదాపుగా 44.95% ఓట్ బ్యాంక్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పొందబోతుందని చెప్పేసి ఇది రాసిండు. ఆ తర్వాత అనూహ్యంగా congress కు మాత్రం, అధికారంలో ఉన్న congress మాత్రం ఒకటే సీట్ రాబోతుంది, దాంట్లో కేవలం 27.56% మాత్రమే ఓట్ బ్యాంక్ వస్తుందని చెప్పేసి రాసిండు. ఆ తర్వాత bjp కి 2 స్థానాలు ఇచ్చినట్టు, రెండే రెండు స్థానాలు bjp ఇస్తున్నట్టుగా మనకు ఒక వార్త, అది ఏది ఆయన exit poll తెచ్చి ఇచ్చింది. దీంట్లో 26.38% ఓటు వస్తుంది. తర్వాత టఫ్ ఫైట్ అంటే ఇద్దరికి 2 స్థానాల్లో ఉంటుంది. యథావిధిగా అందరు ఇచ్చినట్టే ఎంఐఎంకి ఒక సీట్ అయితే ఇచ్చింది. రైట్, ఇప్పుడు ఇక్కడే చర్చ అంటే చాలా మంది ఎగ్జిట్ పోల్స్ చూస్తున్నాం, మనం అవన్నీ చూస్తున్నాం. అసలు ఈ బీఆర్ఎస్ పార్టీకి 11 సీట్లు ఈ సందర్భంలో రావడం అనేది అసలు ఊహించదగ్గదేనా, అసలు కరెక్ట్ జరుగుతుందా లేదా అని చెప్పేసి చాలా మందికి డౌట్ వస్తూ ఉంది. అసలు ఈ సంస్థ క్రెడిబిలిటీ ఏంది, సిప్యాక్ వాళ్ళు అసలు ఇదివరకు ఏమేం చేసిండ్రు, వాళ్ళు ఇదివరకు చేసిన వాళ్ళ సర్వేలు ఏంటి, ఆ సర్వేల్లో క్రెడిబిలిటీ ఎంత ఉంది, లేకపోతే వాళ్ళు రిలీజ్ చేసిన ఎగ్జిట్ పోల్స్లో అసలు దానికి ప్రామాణికం ఎంత, లేకపోతే నిజాయితీ ఎంత అనే అంశాల మీద చాలా మంది డౌట్లు వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా వాళ్ళని మీరు బీఆర్ఎస్ పార్టీ చేయించిన సర్వేనా అదా ఇదా అని చెప్పేసి కూడా చాలా విపరీతంగా వాళ్ళని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ట్రోల్ చేస్తున్న సందర్భంలో కూడా సిప్యాక్ వాళ్ళు కూడా ఏం తగ్గట్లేదు, మా క్రెడిబిలిటీ ఏందో మాకు తెలుసు అని చెప్పేసి వీడియో రూపంగా బయటలు కానీ, లేకపోతే ఆడియో రూపంగా బయటలు కానీ, లేకపోతే ట్వీట్ల ద్వారా కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. రైట్, దాన్ని కూడా మనం ఒకసారి ఫ్యాక్ట్ చెక్ అనేది మనం ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరు ఈ సిప్యాక్ సంబంధించిన ఇదివరకు గతంలో చేసినటువంటి సర్వేలలో క్రెడిబిలిటీ ఎంత అనేది కూడా మనం కూడా ఒకసారి వాళ్ళ గతంలో చేసిన సర్వేలు లేకపోతే అంతకంటే ముందు చేసినటువంటి పబ్లిక్ పోల్స్ లేకపోతే పబ్లిక్ ఒపీనియన్స్ కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకుంటే ఈ సిప్యాక్ అనేది లేకపోతే సివిక్ పోల్ అనేది ఎంత క్రెడిబిలిటీ ఉందనే దాని మీద మనకు కూడా క్లారిటీ వస్తుంది. సో మీకు కూడా అది కూడా చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఈ దీనికి సంబంధించిన దాని మీద కూడా అసలు చర్చ అంతా Telangana Lok Sabha election exit poll సంబంధించి వాళ్ళు ఇచ్చిన ఏదైతే 1వ తారీఖు రోజు ఇచ్చినటువంటి దాని మీదనే ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది. రైట్, ఒకసారి దాన్ని ఒకసారి కంప్లీట్ చేద్దాం. రైట్, ఈ సిప్యాక్ వాళ్ళు ఇది వరకు అంటే మనం ఫస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ల దగ్గరికి వెళ్దాం. అసెంబ్లీ ఎలక్షన్లకు సంబంధించి కూడా వీళ్ళు ఎగ్జిట్ పోల్స్ అయితే ఒకటి ఇస్తారు కదా, ఆ ఎగ్జిట్ పోల్స్లో ఎట్లా ఉంది అసలు వీళ్ళు ఇచ్చిన ఏదైతే నెంబర్ ఏదైతే ఉందో దాంట్లో ఎంత క్రెడిబిలిటీ ఉంది అనేది కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇది పార్టీ చేసిందా లేకపోతే ఏదైనా అక్కడ కూర్చొని ఏదో దానికి ఇష్టానుసారంగా ఒక అయ్యేసిండ్రా అనేది ఒకటి ఉంటుంది కదా, దానికి ఒకసారి మనం క్రెడిబిలిటీ ఏందయ్యా అని చెప్పేసి ఒకసారి వెళ్తే ఏప్రిల్ కిందికి వెళ్దాం. ఫస్ట్ వాళ్ళు అసలు ఒక పోస్ట్ పెడతారు కదా, వాళ్ళు ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉన్నారు. ఎప్పుడైతే కూడా దానికి సంబంధించిన దాని మీద ఎప్పుడైతే వాళ్ళు చేసిన ఎగ్జిట్ పోల్స్ అయితేనేది లేకపోతే పబ్లిక్ పోల్స్ అయితేనేది పబ్లిక్ ఒపీనియన్ అయితేనే కూడా వాళ్ళు ఎప్పుడు కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు ట్విట్టర్ వేదికగా. ఈసారి కూడా చూద్దాం ఒకసారి అసలు వాళ్ళు ఏమి ఇచ్చిన అనేది కూడా మనకి ఇంపార్టెంట్గా అసెంబ్లీ ఎలక్షన్లు అనేది, అసెంబ్లీ ఎలక్షన్లకు సంబంధించిన వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ ఎట్లా ఉన్నాయి, ఆ ఎగ్జిట్ పోల్స్ ఎంత నిజాయితీగా ఉన్నాయి కూడా మనకు ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే మీకు చేస్తా. సిప్యాక్ సంబంధించి ఒక ఫిబ్రవరి 9కి వచ్చేసినాం. మనకు వచ్చేసి డిసెంబర్లో ఎలక్షన్లు అయినాయి. డిసెంబర్ 5వ తారీఖు కూడా వాళ్ళు ఒక ట్వీట్ అయితే చేసారు, congratulations doctor INC Telangana Revanth Reddy అని చెప్పేసి సక్సెస్ అనేది ఒకటి. రైట్, డిసెంబర్ 3కు సంబంధించిన దాంట్లో కూడా వాళ్ళు ఏదైతే ఇచ్చారో అసెంబ్లీ ఎలక్షన్లో ఇచ్చినటువంటి వాళ్ళ సర్వేకి సంబంధించి ఇప్పుడు ఇది ఓపెన్ అయితే కనుక మనకు క్లారిటీ వస్తుంది. ఓకే, ప్రజల నాడిలో గెలిచిన వాస్తవం, చెప్పింది చెప్పినట్టుగా ఫలితాల సర్వేలో గెలిచిన సిప్యాక్ అనేది ఇది ఒక మనకు వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్లో వేసినటువంటి ముచ్చట. దానికి సంబంధించి అసలు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారు అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. దీనికి అసలు ఏంది సిప్యాక్ అనేది ఏంది, సివిక్ పోల్స్ అనేటోళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అసలు బీఆర్ఎస్ పార్టీకి ఇస్తారు 11 సీట్లు ఎట్లా ఇచ్చారు అని చెప్పేసి కూడా ట్రోల్ చేస్తున్నటువంటి ఇతర పార్టీలందరూ కూడా ఇది ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా మీరు గమనించాలి. Telangana state assembly exit polls civic polls analysis committee CPAC. Right, అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళు చూడండి అక్యురేట్గా ఎంత ఇచ్చిన సీట్లు అంటే కరెక్ట్గా అంటే అసెంబ్లీ సీటుకి సంబంధించి 40 ఇచ్చిండ్రు. బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి ఎన్ని? 39. రైట్, అంటే ఓట్ షేర్ కూడా దాదాపు అక్యురేట్గా ఇచ్చారు అని చెప్పేసి. తర్వాత congress కు 66 సీట్లు ఇచ్చారు, వాళ్ళకి వచ్చింది ఎన్ని? 64. దాంట్లో ఓన్లీ 2 మైనస్ అయినాయి, ఇక్కడ ఓన్లీ 1 మైనస్ అయింది అంతే. వాళ్ళంటే దాదాపు 99% దాదాపు వాళ్ళు ఇచ్చింది అక్యురేట్గా జరిగిన మాట వాస్తవం. తర్వాత వాళ్ళు bjpకి 4 ఇచ్చిండ్రు, వాళ్ళకి వచ్చింది వాస్తవానికి 8. బీఎస్పీకి ఇచ్చిర్రు 2 ఇచ్చిర్రు, ఇక్కడ -2 అయింది. ఎంఐఎంకు 5 ఇచ్చిర్రు. యాజ్ it is వాళ్ళకు ఏదైతే ఉందో ఎంత క్రెడిబిలిటీగా ఇచ్చిందంటే ఇదే సివిక్ అనేది గత అసెంబ్లీ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి అసలు ఎవరు నమ్మలేదు, అసలు మొత్తం తెలంగాణ సమాజమే నమ్మలేదు. ఈసారి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నుంచి జరిగి ఈరోజు congress పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి యావత్ తెలంగాణ సమాజమే నమ్మలేదు. కానీ ఆ రోజు వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఈ పబ్లిక్ ఏదైతే exit polls, assembly exit polls సంబంధించిన వాళ్ళ అక్యూరెన్స్ అనేది ఒకసారి చూస్తే మాత్రం చాలా మందికి ఇప్పుడు డౌట్ వస్తుంది. అరే సివిక్ సీపోల్ ఏంటి, సిప్యాక్ ఏంటి, సడన్గా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి 11 సీట్లు అంటుంది, ఎట్లా 11 పార్లమెంటు స్థానాలు ఎట్లా వస్తాయి? కేంద్రంలో bjp అధికారంలో ఉంది, రాష్ట్రంలో congress అధికారంలో ఉంది, అసలు తెలంగాణలో అంతా కూడా మోడీ మానియా నడిచింది. ఈసారి bjp దగ్గర దగ్గర 11 bjpకి బలంగా సీట్లు వస్తాయి, ఎక్కువ సీట్లు వస్తాయి అని చెప్పేసి అనుకున్నాం. ఆ తర్వాత ఇటు congress కూడా మేము 12 నుంచి 14 గెలుస్తామని చెప్పేసి వాడు కూడా కంకణబద్ధమై ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా కొంచెం ఈ వాళ్ళు కూడా ప్రచారంలో ముందుకు పోయారు. అయితే అనూహ్యంగా అన్ని సర్వేలు అంతా కలిసి బీఆర్ఎస్కు 1 నుంచి 2 లేకపోతే 2 నుంచి 4 ఇట్లా ఇసుకున్న నేపథ్యంలో ఒక్కసారి మాత్రం ఈ సీ పోల్స్ మాత్రం, ఈ సిప్యాక్ మాత్రం సడన్గా ఏం చేసింది, 11 సీట్లు అనే వరకు అసలు చాలా మందికి విపరీతంగా ఫస్ట్ ట్రోల్ చేసిండ్రు. ఆ తర్వాత వాళ్ళ నేపథ్యాన్ని మొత్తం ఒకసారి సీ పోల్స్ చేసుకున్నటువంటి వాళ్ళ గత సర్వేలు చూసుకుంటే మాత్రం ఒకసారి వాళ్ళకి దిమ్మ తిరిగే అవకాశం, దిమ్మ తిరిగే నిజాలు కూడా వాళ్ళకి బయటపడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి ఫస్ట్ ఎవరైతే ట్రోల్ చేసిరో ఇప్పుడు ఆలోచనలో పడ్డారు జనాలు అందరూ ఒకసారి, అమ్మని ఇదేంటి సడన్గా మేమందరం అసలు 1 నన్ను అనుకుంటున్నాము, అసలు ఇది అనుకుంటున్నాము, అది అనుకుంటున్నాము, వీడేమో సడన్గా 11 ఇచ్చిండు, మనం వీరికి లోపలికి వెళ్తే క్రెడిబిలిటీ లోపలికి వెళ్తేనేమో వాడు చెప్పిందేమో అక్యురేట్గా అసెంబ్లీ ఎలక్షన్లో అదే జరిగింది, మరి పార్లమెంట్లో కూడా అదే ఎలక్షన్లో జరుగుతుందా అనే దాని మీద ఒకసారి వాళ్ళు అవాక్ అయ్యే పరిస్థితి కాడికి వచ్చింది. ఇదే జరిగితే మాత్రం రేపు 4వ తారీఖే మనకు ఫలితాలు అయితే రాబోతున్నాయి, పార్లమెంట్ ఫలితాలు. దానికి సంబంధించిన దాంట్లో కూడా వీళ్ళ క్రెడిబిలిటీ అనేది ఎంత, వీళ్ళు నిజంగా ఎక్కడ కూర్చొని సర్వే చేసిరు, వీళ్ళ నిజంగా వీళ్ళ టీమ్ ఎఫర్ట్ ఎట్లా ఉందో దాని మీద మనకు కూడా ఒక స్పష్టమైన క్లారిటీ అయితే రాబోతుంది. ఎందుకంటే వాడు ఆ ఎలక్షన్లో ఇంత అక్యురేట్గా, ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో ఇంత అక్యురేట్గా ఇచ్చినటువంటి ఈ సిప్యాక్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి 11 సీట్లు ఇచ్చిందంటే కూడా దానికి ఒక కొన్ని కారణాలు కూడా చెప్తా ఉన్నారు. అక్కడ కొంతమంది వాళ్ళ అఫీషియల్ ఎక్స్లో కూడా పెట్టుకున్నారు. ఏం చెప్తున్నారంటే ఈ 6 నెలల్లో ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేకత, ఈ congress ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేకత పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థుల వైపు మళ్ళింది. ఆ ఎంపీ అభ్యర్థుల వైపు భారీగా ఓటింగ్ జరిగింది అని చెప్పేసి కూడా ఒక స్పష్టంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ఏం చెప్తామో మా క్రెడిబిలిటీ ఏందో మాకు తెలుసు, మా క్రెడిబిలిటీ గురించి మీరు కొంచెం క్వశ్చన్ చేయాల్సిన పనేం లేదు, మేము ఏం చెప్తే గదే జరిగింది, అప్పుడు కూడా గదే జరిగింది, అప్పుడు కూడా ఇట్నే నవ్వుకున్నారు, ఇప్పుడు కూడా ఇట్నే నవ్వుకుంటారు మమ్మల్ని అని చెప్పేసి కూడా సిప్యాక్ వాళ్ళు గత కొద్ది రోజులుగా ఎక్స్ నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు, దాంట్లో పెడుతూనే ఉన్నారు. ఒక ఆడియో బైట్స్ కానీ వీడియో బైట్స్ కానీ కూడా రిలీజ్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గర ముందు నుంచి కూడా వాళ్ళు ఈ సిప్యాక్ అనే దాని మీద ఇది క్రెడిబిలిటీ గురించి అని చెప్పం మనము. బట్ జరుగుతున్నటువంటి అంటే ఒక్కసారిగా వాళ్ళ అది చూసుకుంటే సిప్యాక్ అనే దాని ఒక్కసారి దాని నేపథ్యం చూసుకుంటే మాత్రం ఇది కొంచెం అధికార పార్టీకి అయితే మింగుడు పడని అంశమే, ఇటు bjp కూడా మింగుడు పడని అంశమే. ఓవైపు చాలామంది అదే అంటున్నారు, bjp బలంగా బలపడుతుంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి, లేదు దానికి సంబంధించిన దాంట్లో ఏం లేదని చెప్పేసి కూడా చెప్తున్న సందర్భంలో చూడాలి మరి ఈ ఎగ్జిట్ పోల్స్ అంతా కూడా వాళ్ళు ఇగో వారణాసికి సంబంధించినటువంటి Lok Sabha party wise exit polls కూడా ఇచ్చారు. దాంట్లో bjpకి 51% ఇచ్చిండు. ఆ తర్వాత బీఆర్ఎస్కు 11 ఎంపీ సీట్లు, ఆ సంస్థ సాకింగ్ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి కొంచెం వేరే దాంట్లో పోయి డైలీ హంట్కి సంబంధించింది కాబట్టి రేస్ ఫర్ విన్ అప్పుడే ఎందుకు తొందరపడుతున్నారు, నెగిటివ్ కామెంట్స్ ఇస్తూ 2 డేస్లో కౌంటింగ్ సిప్యాక్ చెప్పింది నిజం అవుతుంది, ఖచ్చితంగా మీరు చెబుతారు సిప్యాక్ కరెక్ట్ అని, అప్పుడు వరకు వేచి చూడండి అని కూడా వాళ్ళు ఒక ట్వీట్ కూడా జూన్ 1వ తారీఖు వేసారు. అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఫ్యాన్ ప్రభంజనం అని చెప్పేసి అక్కడ ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో వైఎస్ జగన్ వైపే కూడా ఉన్నట్టుగా వాళ్ళు వైఎస్ జగన్ వైపుకే ఎక్కువ అవకాశం ఉన్నాయని చెప్పేసి సిప్యాక్ చెప్తా ఉంది. దాని తర్వాత వైఎస్ఆర్సీపీది చూసినాం కొంచెం, ఇప్పుడు ఇక సికింద్రాబాద్కి సంబంధించిన దాంట్లో కూడా 50% బీఆర్ఎస్కి ఇచ్చిండు వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ సంబంధించిన దాంట్లో. పిఠాపురం సంబంధించిన దాంట్లో కూడా జనసేన కంటే ఎక్కువ వైఎస్ఆర్సీపీకే 53% ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా వాళ్ళు ఒక సర్వే దాన్ని అయితే పెట్టారు. ఓకే, ఇది మొత్తానికైతే క్రెడిబిలిటీకి సంబంధించిన దాంట్లో సిప్యాక్ అనేది ఎందుకు ఇప్పుడు ఎక్కువగా ట్రోల్ అవుతుందనే దాని మీద మనం మాట్లాడితే ఇది అసలు కథ. అంటే వాళ్ళు ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ అక్యురేట్గా నిజమైనవి, అదే సేమ్ టైం ఈరోజు పార్లమెంటుకు వచ్చిన సందర్భంలో పార్లమెంటు కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి 11 సీట్లు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఇస్తున్నటువంటి దాంట్లో ఇప్పుడు కూడా వాళ్ళు అదే వర్క్లో స్ట్రక్ అయి ఉన్నారు. చాలా వేరియస్ సంస్థలు కూడా రకరకాలుగా ఇచ్చేసినాయి. అంటే ఒకసారి బీఆర్ఎస్ పార్టీకి 5 సీట్లు వస్తాయని చెప్పేసి, లేకపోతే congress పార్టీకి తక్కువ వస్తాయి, లేకపోతే bjpకి ఎక్కువ వస్తాయని చెప్పేసి అందరూ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ మీద డిపెండ్ అయిన వాళ్ళు చాలామంది ఈరోజు బెట్టింగ్లు కూడా నడుస్తూ ఉన్నాయి దీని ఆధారంగా. కానీ అనూహ్యంగా ఇచ్చినటువంటి ఈరోజు సిప్యాకే కొంచెం అంటే ఒక విధంగా నమ్మేటట్టే ఉందా లేకపోతే నమ్మేటట్టు లేదా అనే దాని మీద గతంలో ఏం జరిగింది, గతంలో వాళ్ళు ఇచ్చినది ఎంత అక్యురేట్గా ఉన్నదంత ఒకసారి బేరీ చేసుకున్నంత మాత్రం వేసుకున్నంత తర్వాత మాత్రం వాళ్ళ దాని మీద ఖచ్చితంగా ఒక క్రెడిబిలిటీ అయితే ఖచ్చితంగా దాన్ని చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ సిప్యాక్ ఇచ్చినటువంటి ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి 11 సీట్లు అనే దాని మీద రేపటి సాయంత్రానికి అయితే ఒక క్లారిటీ వస్తుంది. ఇదే కనుక నిజమైతే మాత్రం చాలామంది ఆ సంస్థని ట్రోల్ చేసిన వాళ్ళు అయితేనేది, లేకపోతే ఆ సర్వేని ట్రోల్ చేసినంత మాత్రం అయితే కూడా ఖచ్చితంగా తలలు దించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాని క్రెడిబిలిటీని మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అనేది మనం స్పష్టంగా చూసుకోవచ్చు. Thank you very much.